నమస్తే, జై శ్రీరామ్ అందరికి. Welcome to GENCF. అయితే మొన్న ఆర్ఎన్బి మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నితిన్ గడ్కరీ గారికి లేఖ రాసినారు కదా, అంటే ఈ తొమ్మిది తారీఖు నుంచి పద్దెనిమిది తారీఖు దాకా టోల్ అనేది ఫ్రీగా ఉండాలి. మనం గమనిస్తే ముఖ్యంగా ఏంటంటే, ముఖ్యంగా అక్కడికి వెళ్ళేది ఎవరంటే బాగా చాలా క్యాష్ ఉన్న వాళ్ళు కార్లలో వెళ్తారు, వాళ్ళ కంపల్సరీ వాళ్ళు కట్టుకోలేదా? ఇక్కడ తెలంగాణ లోపల ఇక్కడ ప్రభుత్వాన్ని ఏం అడిగినా కానీ పైసలు లేవు అంటే రైతులకు ఇచ్చేటి అవిట్ల గురించి పైసలు ఉండవు, ఇక్కడ పిల్లలకు సరిగ్గా ఫుడ్ పెట్టడానికి పైసలు ఉండవు, ఇంక ఇక్కడ పెన్షన్లు పెంచడానికి పైసలు ఉండవు, కానీ టోల్ను ఫ్రీ చేయడానికి ఇదొక విషయం. అయితే ఇంకొకటి ఏంటంటే మనం ఇంకొకటి గమనించాలి ఏంటంటే ఇక్కడ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ పెట్టవలసి వస్తుంది, అంటే కార్పొరేషన్ ఎలక్షన్స్. అంటే ఇక్కడున్న ఓటర్లను ఇక్కడున్న ఓటర్లను సంతోషం పెట్టనీకి, అంటే ఇక్కడ చాలా మంది అంటే ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యి ఇక్కడనే మనతో కలిసి ఉంటున్నారు, వాళ్ళు ఇక్కడ బిజినెస్లు చేసుకుంటున్నారు, అంతా చేసుకుంటున్నారు, వాళ్ళు పండుగకి వెళ్తారు వస్తారు, వాళ్ళ ఓట్లను రాబట్టనీకి ఇలాంటివి చేసినారా? ప్రతి ఒక్కరు గమనించండి. ఎందుకంటే తెలంగాణ లోపల ఈ పార్టీ వచ్చి రెండేళ్ళు అవుతుంది, రెండేళ్ల నుంచి ఈ రోజు దాకా ఇట్లాంటిది ఎప్పుడు పెట్టలే. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది అనేసి ఈ కారణంతో టోల్ అనేది ఫ్రీగా ఉండాలి అని చెప్తున్నారు. దీనికి ఇంకో కారణం ఏంటంటే ముఖ్యంగా మనం మొన్న చూసుకుంటే గ్రామాలలో ఎలక్షన్స్ అయినాయి. ఆ ఎలక్షన్స్ లోపల చాలా మటుకు వీళ్లకు అంటే గుర్తు లేకున్నా కానీ, అంటే అక్కడ ఎవరైతే పార్టీ వాళ్ళు బలపరిచినారో కాంగ్రెస్ వాళ్ళు, వాళ్లకు చాలా మటుకు చాలా ప్రాంతాలలో ఓడిపోయినారు. ముఖ్యంగా ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఏరియాలలో ఓడిపోయినారు. ఇంకా ఇక్కడ ఏంటంటే జిహెచ్ఎంసీ లోపల జిహెచ్ఎంసీ లోపల చాలా మటుకు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చాలా మటుకు ఆలోచిస్తారు. అంటే డబ్బు తీసుకున్నా కానీ కొందరు డబ్బు తీసుకుంటారు, తీసుకున్నా కానీ ఎవరు ఓటేయాలని ఒక్కటికి పదిసార్లు వేసి ఓటేస్తారు. వాళ్ళను ప్రసన్న ప్రసన్నం చేసుకోనికే ఇలాంటిది ప్రవేశపెట్టినారు అనేసి నేను అనుకుంటున్నా. ఇంకా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇదే చెప్తున్నా, మీరు ఇలాంటి ఇస్తే సరే ఇచ్చినారేదో సరే మంచిదే. ఇక్కడ తెలంగాణ లోపల ఏ పండుగ అయినా కానీ తెలంగాణ వాళ్ళు చేసుకునే ఏ పండుగకైనా కానీ టోల్ ప్రతి ఒక్కరికి ఉచితంగా ఇస్తారా? ఇంకా ఇక్కడ సమస్యలు లేవా? అంటే పండుగకు ఒక రోజు ఖర్చు పెట్టుకుంటారు, అంటే ఇక్కడ దసరాకు వచ్చే వరకు బస్ ఛార్జీలు పెంచుతారు, ఇవన్నీ చేస్తారు. ఇక్కడ ఈ సమస్యలు మొత్తం తీసేయండి. అంటే నిరుద్యోగ ఉద్యోగులకు వాళ్లకు నోటిఫికేషన్స్ ఇవ్వండి, ఇంకా పిల్లలకు ఫుడ్ మంచిగా పెట్టండి. ఇంకా ఏంటంటే చాలా సమస్యలు ఉన్నాయి.
ఇక్కడ వృద్ధులకు ఇంకా దివ్యాంగులకు పెన్షన్ పెంచుతున్నారు. అవన్నీ పెంచిన తర్వాత మనకి ఇంకా బడ్జెట్ ఎక్కువ ఉంటే అప్పుడు ఇట్లాంటివి చేయండి. ఇంకా చాలా ఫ్రీగా ఇంకా ఉచిత ఉచిత పథకాలు ఇంకేమేమైతున్నాయో అవన్నీ పెట్టండి. ఇంకా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీరామ్, జై హింద్.